నేను doctor Lepakshi, consultant gynaecologist, laparoscopic and robotic surgeon, Yashoda Hospitals, Malakpet. ఈరోజు మనం మాట్లాడేది గర్భాశయంలో ఉండే గడ్డలు లాస్ట్ వరకు మనకి ఎందుకు తెలియదు అని. ఎస్, ఫైబ్రాయిడ్స్ అనేవి గర్భాశయంలో వచ్చే గడ్డలు. ఇవి non cancerous. Twenty to forty percent of the women have fibroids అని రీసెంట్ రీసెర్చ్లో తెలుస్తుంది. కానీ డెబ్బై శాతం మందికి సిమ్టమ్స్ అనేవి ఉండవు. ఈ సిమ్టమ్స్, ఫైబ్రాయిడ్స్ వల్ల వచ్చే సిమ్టమ్స్ రొటీన్గా depends upon number of the fibroids, size of the fibroids and location of the fibroids. And వీటిలో ఉన్న సిమ్టమ్స్ కూడా ఏజ్ ప్రకారం కూడా ఉంటాయి. సో సడన్గా హెవీ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ స్టార్ట్ అవ్వడం, లేదా ముందు నుంచి లేని పీరియడ్ పెయిన్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవ్వడం, లేదా ప్రెషర్ సిమ్టమ్స్ అంటే యూరిన్కి వెళ్ళేటప్పుడు ప్రాబ్లం, మోషన్కి వెళ్ళేటప్పుడు ప్రాబ్లం, పీరియడ్స్ అప్పుడు ఏదైనా ఇబ్బందులు మొదలయ్యేటప్పుడు ఒకసారి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. సో ఫైబ్రాయిడ్స్ నుంచి వచ్చే సిమ్టమ్స్ వాటి సైజ్ ప్రకారం అన్నాం. యూజువల్గా గర్భసంచి లోపల పొరవైపు ఉండే చిన్న ఫైబ్రాయిడ్ కూడా హెవీ బ్లీడింగ్తో ప్రెజెంట్ అవుతారు పేషెంట్. అదే గర్భసంచి పొరల్లో ఉండే ఫైబ్రాయిడ్స్ ఫైవ్ సెంటీమీటర్స్ అయినా, కొంతమందికి టెన్ సెంటీమీటర్స్ లేదా మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ కూడా వస్తాయి. వాళ్ళకి ఎటువంటి సిమ్టమ్స్ కూడా ఉండవు. గర్భసంచి బయట పొర మీద ఉండే ఫైబ్రాయిడ్స్ ఏంటంటే ten, fifteen, twenty centimetres fibroids కూడా మేము చూస్తూ ఉంటాము. ఇవి రొటీన్ హెల్త్ చెకప్స్లోని లేదా వేరే ఇతరత్ర ప్రాబ్లమ్స్తోని ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు బయటపడే అవకాశాలు ఎక్కువ మందికి ఉంటాయి. ఫైబ్రాయిడ్స్ అనేవి కంపల్సరీ surgery తోనే ట్రీట్ చేయాలా అంటే కాదు. సో చిన్న సైజ్ ఫైబ్రాయిడ్స్ ఉండేటప్పుడు, తక్కువ నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఉండేటప్పుడు వాటి సైజ్ ప్రకారం మనం మెడికల్ మేనేజ్మెంట్ కూడా ట్రై చేయొచ్చు. సో ముందుగానే అందరూ చేయవలసిన పని ఏంటంటే నలభై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కూడా yearly once master health checkup చేయించుకున్నట్టయితే చిన్న సైజ్ ఫైబ్రాయిడ్స్ ఉండేటప్పుడు వాటిని మెడిసిన్స్తోనే మనం ట్రీట్ చేసుకోవచ్చు. Thank you.
Like, comment, and subscribe for more health updates.